Hi hello నమస్తే, welcome back to our channel Mythri one three two four. ఇవాళ వ్లాగ్ ఏంటంటే గొర్రె దగ్గరికే వచ్చాను. నేనైతే ఇవాళ ఒక్కదాన్ని గొర్రెలు కాస్తానేమో, వెళ్ళాలేమో మధ్యాహ్నం వరకు, అట్లీస్ట్ లెవెన్ వరకు అనేసి నేను అనుకున్నాను. ఎందుకంటే వడ్లు ఎత్తుకొచ్చడానికి మేము ఫారిన్లో వెళ్ళారా, వెళ్తే మామూలుగా తొమ్మిదికో పదికో షాప్స్ ఓపెన్ చేస్తారు, సో లేట్ అవుతుంది అనేసి అనుకున్నాను. అంత ఏం లేదు, నైన్కి అంతా వచ్చేసినారు ఇంటికి. నైన్ థర్టీకి అంతా గొర్రెలేకి వచ్చేసారు. ఇంకా గొర్రెలో పెద్దగా ఏవి సిక్ అయినటివి ఏం లేవు. సో వెంటనే ఇంకా ఉండేది ఒక పిల్ల, దాన్ని గుడ్లేకేసి వెంటనే బయటకు తోలేసాం ఇవాళ చాలా అర్లీగా, మామూలుగా టెన్ టెన్ థర్టీ ఆ టైంకి బయటికి తోలుతాం. కానీ ఇవాళ కొంచెం అర్లీగానే అనిపించింది. ఒక చోట కంప చెట్లన్నీ పీకేసినారనమాట. సో అక్కడ మంచిగా ఉంది గడ్డి, అందుకనేసి తోలుకొని పోతున్నాం. చూద్దాం అవి అక్కడే మేస్తాయా ఇంకా ఎక్కడైనా వెళ్తాయా అనేసి. పచ్చగడ్డి టైంలో మేము పెద్దగా దూరాలు దూరాలు పోమన్నమాట, చుట్టుపక్కలే మేస్తూ ఉంటాయి అన్నమాట అంతే. కాలువలో నీళ్ళు స్టాప్ అయ్యాయి. ఇది వేరే ఊరి కాలువ, మన ఊరి కాలువ కాదు. ఇక్కడ గొర్రెలన్నీ మేస్తూ ఉంటే మిగిలిన కొన్ని గొర్రెలు చెట్లలోకి పోయినాయి అనమాట.
దా దా
అయితే వాడికి రావడానికి ఎక్కడే కానీ ప్లేస్ లేదు అక్కడ చుట్టుపక్కల.
ఆ,
అందుకనేసి మళ్ళీ వెనక్కి వచ్చి అరుచుకుంటూ అరుచుకుంటూ మేము ఒకవైపు పిలుస్తూ ఉంటే దా దా అనేసి అలా వచ్చేసాయి అనమాట.
దా.
అన్ని ఎన్ని గొర్రెలు వెళ్ళాయో చూడండి. గడ్డి మామూలుగా లేదు, చాలా బాగుందన్నమాట. ఆవులైతే ఇంకా బాగా మేయచ్చు, కానీ మేయవు, అదంతే. ఇంకా మేము ఇక్కడ మేము ఉండే చోటు అంటే గొర్రెలు మేపుతున్నామే అక్కడ పెద్దగా గొర్రెల మందలు ఏం రావు. మా ఊర్లో ఉన్నాయి కానీ ఇటువైపుగా రావు, చాలా తక్కువ. వాడికి అక్కడ మేత కొరత అయితే తప్పితే ఇక్కడ రావు. ఇంకా మేము కూడా ఇక్కడ తప్ప ఇంకా దూర భారాలే పెద్దగా ఏం పోవు. జస్ట్ ఈ సరౌండింగ్స్లోనే ఒక టూ కిలోమీటర్స్ సరౌండింగ్స్లోనే తిరుగుతూ ఉంటాం అన్నమాట అంతే. అందులోనూ మన గొర్రెలు ఏం చాలా ఏం కాదు కదా, వన్ ఫిఫ్టీ. కొంచెం గడ్డి ఎక్కువగా ఉందన్నమాట. గొర్రెలు తింటుంటే ఒకసారి ఆ సౌండ్ వినండి. సారీ, గాలి ఎక్కువ వస్తుంది, ఆ సౌండ్ వస్తుందేమో. ఇక్కడ గడ్డి చాలా ఎత్తుగా ఉంది కదా, ఫస్ట్ ఇక్కడ కంప చెట్లు ఉన్నాయి. సెకండ్ థింగ్ ఏంటంటే ఇక్కడ నీళ్ళు ఎక్కువగా నిలబడతాయి అన్నమాట. అందుకనేసి నీళ్ళు ఉన్నంత కాలం కొంచెం నీచు వాసన వస్తుంది కదా, అందుకనేసి ఆవులు కానీ గొర్రెలు కానీ ఏవి తినవు. ఇంక ఇప్పుడేమో నీళ్ళు ఏం లేవు, అంత డ్రై అయిపోయింది అనమాట. సో బాగా మేస్తా ఉన్నాయి, పడుకునేటివి పడుకున్నాయి, మేసేటివి మేస్తా ఉన్నాయి. పడుకునేవి చాలా తక్కువగానే ఉన్నాయి, అన్నీ మేస్తూనే ఉన్నాయి దాదాపుగా.
ఇవాళ మన టైమింగ్ వచ్చేసి గొర్రెల దగ్గర ఎగ్జాక్ట్గా ట్వెల్వ్ ట్వెల్వ్ థర్టీ వరకు, అంతకు మించి ఎక్కువ ఉండలేము. రీజన్ ఏంటంటే వడ్లు ఎత్తుకొని వచ్చారు కదా, సో అవి ఇంకా ఎండబెట్టేసి మళ్ళీ ఎత్తిపెట్టే ఎత్తిపెట్టాలన్నమాట. ఎందుకంటే ఇవాళ సాయంత్రం నానబోస్తాం వడ్లు. అన్ని గొర్రెల కంటే ఈ గొర్రె చాలా స్పెషల్. దీంట్లో స్పెషాలిటీ ఏంటంటే ఇది కోతులు ఏ విధంగా ఫుడ్ని దవడకు పెట్టుకొని మళ్ళీ తింటాయో మేబీ ఇది కూడా అలానే అనుకుంటా. కానీ దవడికి మాత్రం బాగా పెట్టుకోండి, కొంచెం గమనించండి. అదిగోండి ఉబికినట్టు ఉంటాయి. ఒకసారి ఇలానే ఏం పెట్టుకుందని చూస్తే అదే ఉంది, నెమరు ఉంటుంది, లేకుంటే పచ్చగడ్డ నమిలింది అట్లనే ఉండి ఉంటుంది అంతే. ఇప్పుడు ఏనండి ఆ సౌండ్, ఎట్లా గడ్డి తీస్తున్నాయి చూడండి వాటి నోటితో. మా ఫాదర్ ఇన్ లాకి ఇవాళ బాగా అరువులు చేయడానికి ఒక మనిషి దొరికారనమాట. I mean కంప చెట్లంతా కొట్టించారని చెప్పాను కదా, సో అవన్నీ కాల్ చేస్తున్నారనమాట. ఎటు తిరిగి ఆ మూలకే పోయి అక్కడే కూర్చొని హ్యాపీగా మా ఫాదర్ ఇన్ లా కబుర్లు చెప్పుకుంటూ అక్కడే కూర్చుంటారనమాట. ఈ గొర్రెలు మేత లేని ప్లేస్లో అయినా ఆ దుమ్ములో ఉన్న గడ్డి పుల్లైనా నాక్కొని వస్తాయి, కానీ గడ్డి చాలా బాగుంది ఇక్కడ. కానీ అటు ఇటు తిరిగి ఓ సంపుతున్నాయి. అసలు పొద్దునుంచి సాయంత్రం వరకు కూడా ఇక్కడే మేసి కడుపు నింపుకోవచ్చు, అయినా అస్సలు ఉండడం లేదు. ఇక్కడ మాకు ప్లస్ ఏంటంటే కంప చెట్లు నిన్న నరికేశారు చుట్టూరా. ఎట్లా అంటే ఒక దొడ్డికి కల్లా ఎలా వేస్తాం చెప్పండి, అట్లా వేసి ఉంచారనమాట. అవి దాటుకోవడానికి దూరడానికి ఏమీ లేదు. మేము మధ్యాహ్నం వరకు ఇక్కడే మేయాలి అనేసి వీటిని అటు ఇటు తిప్పాము, కానీ అన్నీ పడుకుంటాయి. సెవెంటీ పర్సెంట్ ఆఫ్ గొర్రెలు స్లీపింగ్. ఇంకేం చేస్తాం, పక్క తోలుకుపోతాం అంతే కదా. ఆ ప్లేస్ నుంచి ఇంకో ప్లేస్కి వచ్చేసాయి అవి మేము పంపికనే, అదే తోలకని. సో అట్లా కంప చెట్లు ఈ కంప చెట్లు ఇవన్నీ తిప్పేయాలి. ఇంకా ఇవన్నీ తిప్పేసి ఏట్లే తోలకపోతే సరిపోతుంది. అక్కడ కనిపిస్తున్న ఆ చెట్లన్నీ తిరిగి తిరిగి ఈ చెట్లు అన్నీ సాల్కొచ్చి మళ్ళీ ఆ కార్నర్కి వెళ్తున్నాయి. మళ్ళీ అటు నుంచి అలా వెళ్ళి ఎక్కడి నుంచి వచ్చామో అక్కడికి వెళ్ళాలి ఇంకా. అదే అన్నమాట, ఓన్లీ టైం పాస్. వాటి తినడానికి పెద్దగా ఏం లేదు, ఉన్నా అవి తినే రకంలో లేవు. ఎందుకంటే అక్కడంతా ఇంకా కాలంలో నీళ్ళు రావడం వల్ల అంత వెట్గా ఉందన్నమాట. సో అది ఇంకా అక్కడ మించి దాటి వెళ్ళలేవు. అక్కడ మొత్తం కాలువ ఉందన్నమాట ఆ చెట్ల అవతల. కంప చెట్లన్నీ అయిపోయి తిరగడం ఇంకా అటు నుంచి అన్ని ఇక్కడికి వస్తున్నాయి. సో ఇక్కడ కొంచెం గరకు ఉంది కాబట్టి ఇక్కడ నిలేసుకుందాం అన్నీ వచ్చేంత వరకు. అవే వస్తున్నాయి మామ. ఎన్ని నీళ్ళు పోతున్నాయి చూడు అసలు.
ఇంకా ఇక్కడ నేనేమో ట్వెల్వ్ థర్టీ ఆ టైంకి వచ్చేసి మా మదర్ ఇన్లా కరెక్ట్ టైంకి ఫోన్ చేసింది, ఏంటి ఇంకా వెళ్ళలేదా, వెళ్ళు, మళ్ళీ వర్షం పడితే ఏం చేస్తావు, ఎండ కాస్తుంది కదా, అసలే మేఘాలు ఆడుతున్నాయి, నైట్కి ఇంకా మొత్తం నానబెడదాము అనేసి అందనమాట. సో నేను వచ్చేసి ఆరబెడుతున్నాను ఇక్కడ వడ్లన్నీ. వన్ అవర్ ఏమో ఆరబెట్టేశాను, మళ్ళీ ఇంకా సంచిలోకి ఎత్తేసాను అనమాట. సాయంత్రం మా అత్త రాగానే సిక్స్కో సెవెన్కో ఇంకా అవే సంచిలోనే అట్లనే తొట్టలోకి వేద్దామనేసి అనుకున్నాం నేను మా మదర్ ఇన్లా. తక్కువ ఉన్నాయి కదా వడ్లు అందుకనేసి. చూడాలి ఈ నారైనా మళ్ళీ ఎట్లొస్తుంది, ఇంక ఎట్లొచ్చినా రాకున్నా ఇంకంతే.